ఇదో పక్కనైతే శ్రీకాకుళం కాదు, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఆసక్తికరమైన విషయంగా ఉంది ఆమదాలవలస. ఒక పక్కన మీ సోదరుడు, ఒక పక్కన మీ భర్త, ఇద్దరూ కూడా వేరే వేరే పార్టీల్లో పోటీల్లో ఉన్నారు. సో మీ
15-20 సంవత్సరాలైనే పిఆర్పి టైం నుంచి కూడా ఈ రోజు వరకు వెళ్ళటం రావటం లేదండి. ఫోన్లు కానీ ఏవీ లేవు.
ఇటువంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడి జనాలను ఇంకా ఏమార్చే దిశగా ఉన్నావు. మరి 2009లో మీ ఇద్దరూ ప్రత్యర్థులై పోటీలు చేసుకొని మీ మధ్య బంధాలు లేవు, బంధుత్వాలు లేవు అని చెప్పిన ఈ పెద్ద మనుషులకి 2015లో రవికుమార్ తల్లి సీతారాం భార్యకి ఈ సెటిల్మెంట్ దస్తావేజు ఎలా రాశారు? ఇదేమి సుమన్ టీవీ యాజమాన్యం ఇచ్చిన డాక్యుమెంట్ కాదు, సువ్వారి గాంధీ ఇచ్చిన డాక్యుమెంట్ కాదు. మీ మధ్య ప్రశాంతమైన చీకటి ఒప్పందాలు, చీకటి బంధుత్వాలు అన్నీ ఉన్నాయి. ఇంతకంటే ఒకడు డమాబుస్ అయితే ఇంకొకడు డబల్ డమాబుస్. ఇంతకంటే ఏం కావాలి వీళ్ళ మధ్య? వీరిద్దరూ ఒకటే, వీరిద్దరూ ఒకే కుటుంబం, కుటుంబ రాజకీయాలు. 2015లో ఎవరు బాబు మీకు మీ మధ్య ఈ ఒప్పందం చేసింది? మీరు మాట్లాడుకోరు కదా, పెళ్ళిళ్ళకు చెప్పుకోరు, చావు పుట్టుకులు లేవు. మరి ఈ రహస్య ఒప్పందాలేంటి? ఎవడిచ్చాడు ఇది?